South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
నేను అడుగుతానండి. నేను అడుగుతాను.
అవునా?
అంటే లైక్ అంటే నాకు అందరితో పరిచయం లేదు. కానీ పరిచయం ఉన్న వాళ్ళతో నేను ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రాజమౌళి గారు ఒక I think 15 సంవత్సరాల క్రితం అనుకుంటా.
చాలా మొహమాట పడతారు.
నేను రాజమౌళి గారి దగ్గరికి, 15 సంవత్సరాలు కాదు, it's more than that. Almost 20 years back నేను వెళ్ళి ఆయన అడిగాను నేను.
Is it?
మీకు ఏదైనా ఉంటే నాకు చెప్పండి. I'd like to work with you. It'd be an honour to work with you అని అడిగాను నేను. అలాంటి సందర్భాలు ఉన్నాయి. అంటే నేను ప్రత్యేకంగా ఆయన దగ్గరికి వెళ్ళాను because I had immense, this was about 20 years ago almost, 2008లో.
అవునా?
And అలాగా నాకు నచ్చిన డైరెక్టర్స్ ఎవరి దగ్గరైనా ఉంటే నేను I definitely tell, మీకు ఏదైనా ఉంటే నాకు ఒక, if you have anything for me or you know, I'd like to work with you, if you like to work with me అడుగుతానండి.
How sweet.
దాంట్లో దాంట్లో అస్సలు
చాలా మొహమాటం, అసలు నోరు తెరిచి మాట్లాడలేరు, అడగలేరు ఈ విషయాల్లో అన్నది ఒక టాక్. అందుకనే wanted to ask you that.
లేదండి.
లేదా?
నేను అడుగుతాను నేను.
ఓకే.
నేను అంటే వాళ్ళకి ఆ బ్యాండ్ విడ్త్ ఉండాలి కదా! ఎందుకంటే ఈ యాహ్!
యాహ్! అది టోటల్లీ అగ్రీయబుల్. కరెక్ట్. కరెక్ట్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్
యాక్చువల్లీ ఇప్పుడు రాజమౌళి గారి టాపిక్ తీసుకొచ్చారు కాబట్టి మహేష్ బాబు గారు మీకు ఎంత క్లోజో అందరికీ తెలుసు.
యాహ్!
ఇప్పుడు వాళ్ళిద్దరు కాంబినేషన్‌లో రాజమౌళి గారు, మహేష్ బాబు గారి సినిమా జరుగుతోంది.
హ్మ్.
Which is high hype ఇప్పుడు నడుస్తుంది కాబట్టి దాని నుంచి మీ ఎక్స్‌పెక్టేషన్ దగ్గర నుంచి మీరు అందులో ఏమన్నా కనిపించే స్కోప్ ఉందా?
హ్మ్. Yeah!
అది ఎప్పుడన్నా అసలు వర్కౌట్ చేశారా? ఆ రకంగా ఆలోచించారా?
Well, it would be nice if I could be a part of that film, but see, that's one of the most anticipated films, at least for me, because he is Rajamouli garu, as for many of, just like for many Indians, for many people of the world, he's like one of my he's one of my favorite directors, and Mahesh, of course, నేను చాలా సార్లు చెప్పాను, నా మిత్రుడే కాకుండా he is my favorite actor in Tollywood.
Wonderful. He's like a look up to person Mahesh.
And for that matter నాకు బాగా ఇష్టం, నాకు చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం, మా స్నేహితులప్పటి నుంచి బాగా ఇష్టం, యాజ్ ప్రొఫెషనలీగా కూడా యాజ్ అన్ యాక్టర్ బాగా ఇష్టం. So I'm very very excited about the film and I'm just so అంటే నేను ఏం జరుగుతుంది అన్ని అప్డేట్స్ ఏంటి ఆ రకం కాదు. I'm just waiting for it to come out. I'm just waiting for it to the trailer. Like, I'm just anticipating it so much because this was a
So మీరు కూడా మాలానే ఏం జరుగుతుంది?
yeah, of course, of course, of course అండి, of course, of course, yeah, really looking forward to it.
ఎలా ఉంటుంది? అన్న మూమెంట్‌ని కూడా ఎంజాయ్ చేస్తున్నారు. Great. ఇండస్ట్రీలో మొబైల్‌ని అతి తక్కువ వాడే వాళ్ళలో అతి తక్కువ, తక్కువ టు the extreme level అనుకోండి. అందులో సుమంత్ గారు ఒకరు అన్నది ఒక టాక్. Yes or no?
నిజంగానా? యాహ్!
అంటే
అంటే నేను బాగా ఎక్కువ వాడతాను. బట్ మీరు అనుకున్న వాటికి కాదు. అంటే లైక్ నేను సోషల్ మీడియాకి ఎక్కువ వాడను.
హ్మ్.
లేదు, ఇంటర్నెట్ బ్రౌజ్ చేయడానికి ఎక్కువ వాడను. Like I use my phone like a lot to view, like నేను యూట్యూబ్‌లో ఎక్కువ చూస్తాను నేను కొన్ని ఛానెల్స్. కొన్ని
అంటే ఎలాంటివి చూస్తారంటే ఆల్ ఇన్ఫర్మేటివ్, ఎడ్యుకేటివ్, న్యూస్ ఇలాంటివా?
నో, సరదాగా లైక్ నాకు కొంచెం టెక్ వీడియోస్ అంటే బాగా ఇష్టం నాకు.
అచ్చా!
I like automotive videos.
సినిమాల గురించి కొన్ని పాడ్కాస్ట్లు వింటా ఉంటాను. Like the video podcasts, like movie reviews or something like that. అంటే ఆ పాడ్కాస్ట్ కల్చర్ మన ఇండియాలో కొంచెం నేసెంట్ స్టేజ్లో ఉంది, ఎర్లీ స్టేజ్లో ఉంది. బట్ నాకు పాడ్కాస్ట్లు అంటే బాగా ఇష్టం నాకు ఎప్పటి నుంచో. అండ్ యూట్యూబ్ నేను రెగ్యులర్గా చూస్తాను నేను, like for these tech videos, like for movies, for pop culture, like follow అవుతూ ఉంటాను. బట్
సో బేసికల్గా రీల్స్, షార్ట్స్ ఇది కాదు మీ ఇంట్రెస్ట్.
నేను అవి చూడనండి. రీల్స్, షార్ట్స్ నా పెద్ద నా ఇంట్రెస్ట్ కాదండి. I know they're very important. ఇప్పుడు మన ఇంటర్వ్యూని రీల్స్ చేసి, షార్ట్స్ చేసి, అది పబ్లిసిటీ కట్ చేసి, ఇది చేసి, అది చేసి చేస్తారని నాకు తెలుసు. అది it's fine. It's like it's marketing yourself, it's marketing the film, it's all important. మనం ఏమంటారు, నేను I'm not a skeptic about that. నేను మన అందరూ కాలంతో పాటు ఇవాల్వ్ అవ్వాలి అంతే. బట్ నేను సోషల్ మీడియా యా, అంతే.
ఓహో! అలాంటిది ఒకటి ఎగ్జిస్ట్ అవుతుంది అని తెలుసుకున్నారు అంతే.
కానీ నేను I'm not very active on social media.
ఎందుకు? Is there any specific reason about it?
నేను అలా no, my personal feeling is I'm అది బ్యాలెన్స్డ్గా ఉపయోగించుకోవాలి దేనికైనా. ఇప్పుడు నేను కేవలం నా సినిమాని మార్కెట్ చేయడానికి, సినిమాని పబ్లిసైజ్ చేయడానికి నేను నా సోషల్ మీడియా వాడుకుంటాను అంతే. నా yeah, not much of my personal life.
Not much of your personal life into that.
అంటే I like to remain a little bit of a mystery little. నాకు అది కొంచెం ఇష్టం. You shouldn't be an open book. At least I don't like to be an open book completely.
Oh!
Yeah.
అంటే యూజువల్లీ బయట పడడం ఇష్టం లేదు అన్న యాంగిల్ విన్నాను కానీ, మిస్టీరియస్‌గా ఉంచాలి అన్నది కొత్తగా అనిపిస్తుంది నాకు.
మిస్టీరియస్ అంటే ఒక చిన్న ఆరా ఉండాలి. అంటే అది yeah, something like that.
Mystery is different, aura is different కదా!
అంటే అన్నీ తెలియకూడదు, ఏంటో వీటిలో ఒక చిన్న క్వశ్చన్ మార్క్ ఏదో ఉండాలి నాకు. అండ్ నేను ఎప్పుడు like I'm an introvert. నేను ఎప్పుడు బయటికి నేను ఎక్కువ ఏమంటారు, I'm not seen much unless ఇప్పుడు సినిమా ప్రమోషన్లు అప్పుడు లైక్ సినిమాకి సంబంధించిన.
మీకది ఎప్పుడూ అనిపించలేదా? Being seen much on the social media is also very important PR trick for being busy or that paparazzi photos.
But it doesn't suit my personality అండి.
అవునా?
It doesn't suit. అంటే నేను I'm not averse to it, but నేను సినిమాకి సంబంధించింది ఓకే, సినిమాని మార్కెట్ చేయాలి, సినిమాని ప్రమోట్ చేయాలి, వీటన్నిటికీ నేను 100% I give myself to it. But on a personal level ఇక్కడ కనపడాలి, అక్కడ కనపడాలి, ఈ పార్టీలకి వెళ్ళాలి, ఆ పార్టీ అంటే ఆ ఫంక్షన్లో ఉండాలి, ఇది అది నాకు పెద్ద ఏం లేదండి. నాకు
అంటే అసలు పార్టీస్, ఫంక్షన్సే అవాయిడ్ చేస్తారా? వెళ్ళి ఆ ఫోటోస్ అవాయిడ్ చేస్తారా? లేదా ఆ ఫోటోస్‌ని ఇన్‌స్టాగ్రామ్‌లో పెట్టడం అవాయిడ్ చేస్తారా?
నేను జనరల్గా కొంచెం మింగిల్ అయ్యేది కొంచెం తక్కువ.
అవునా?
It's only for సినిమాలకి సంబంధించిన ఏదైనా functions like or any events or like something like that I participate. But జనరల్గా I'm more of a homebody అండి. ఎక్కువ ఇంట్లో
అంటే ఏం చేస్తారండి? ఇంట్లో షూట్ చేస్తారు, వర్క్‌కెళ్తారు. వర్క్ అయిపోయిన తర్వాత ఇంట్లో you read books.
ఇంట్లో చాలా పనులు ఉన్నాయండి. ఇంట్లో చాలా పనులు ఉన్నాయి.
అవునా? అమ్మ బాబోయ్!
నేను ఇవాళ మార్నింగే ఒక 2 గంటలు గార్డెనింగ్ చేశాను.
Is
ఒక 2 గంటలు వర్కౌట్ చేశాను ఇక్కడికి వచ్చే ముందు. 2 గంటలు మా లాన్లో అందరు కలిసి గార్డెనింగ్ చేసాం, మొక్కలంతా చూసుకుంటూ ఏదో చేస్తాను నా ఇంట్లో. నాకు I like gardening, I like working out. లేకపోతే నా హోమ్ థియేటర్లో పడుంటాను, లేకపోతే నా కుక్కలతో ఆడుకుంటూ ఉంటాను. సో అలా టైం గడిచి.
కుక్కలు ఉన్నాయి మీ దగ్గర?
రెండు ఉన్నాయి, రెండు. In fact, it's one of their birthday today, so వాడికి ఒక చిన్న మంచి ఒక మటన్ పీస్ ఇచ్చి వచ్చాను నేను. <laughs> యా.
<laughs> ఓకే. సో ఇప్పటి వరకు మీ కెరియర్లో మీతో పాటు వర్క్ చేసిన associate directors, assistant directors or the cinematic crew ఎవరినైనా తీసుకోండి. మీరు మీ జర్నీ స్టార్ట్ అయినప్పుడు వాళ్ళు మీతో స్టార్ట్ అయ్యి, ఇప్పుడు ఒక్కొక్కళ్ళు వేరే లెవెల్లో, వేరే పొజిషన్లో అంత దాకా ఎదిగి, వాళ్ళతో స్టిల్ మీరు టచ్లో ఉండి ర్యాపో ఉన్న వాళ్ళల్లో, if you have to name few among them, ఉన్నారా? ఎవరినని చెప్తారు who still very close to you and you just have that rapport, any time call, any time message, apart from Mahesh Babu గారు, మాకు అర్థమవుతుంది, అపార్ట్ ఫ్రమ్?
లేదు, even Mahesh also, I don't disturb him and all అండి. అప్పుడప్పుడే నేను, we don't meet as often as we used to, but నిన్నే నేను మెసేజ్ పెట్టాను, లైక్ you know అనగనగా అంటే he's holidaying somewhere, so like I just message. నేను ఎక్కువ డిస్టర్బ్ చేసే రకం కాదు. ఇది ఈ సినిమా రిలీజ్ అయింది నాది.
మధ్యలో డిస్టర్బెన్స్ ఎందుకుంటుంది సుమంత్ గారు?
I'm like that అండి. నేను కూడా ఇప్పుడు నాకు ఎంత డియర్ ఫ్రెండ్స్ అయినా కూడా నేను I don't see them or talk to them regularly. Like అవసరమైనప్పుడు కలుస్తాము, లైక్ మిస్ అయినప్పుడు కలుస్తాము, but see, I'm kind of a private person. I'm an introverted person. I like doing my thing. I let my other friends also do their thing. But just మార్నింగే నేను మహేష్కి మెసేజ్ పెట్టి చెప్పాను, ఈ cinema got very good reception, chance దొరికినప్పుడు చూడు అని. అలా I mean, I'm in touch with them, like, but at the same time, I like to give everybody space.